కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని కేంద్ర మంత్రులు సంజయ్, కిషన్ రెడ్డి గుర్తించడం లేదా అని కాంగ్రెస్ ప్రశ్నించింది. న్యాయబద్దంగా తెలంగాణకు రావాల్సిన నిధులపై కేంద్రానికి సీఎం రేవంత్ రెడ్డి మొరపెట్టుకున్నా మొండిచేయి చూపారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీలకు సైతం ఎలాంటి గ్రాంట్స్ అందించలేదని ఆయన ఆక్షేపించారు. విభజన హామీల అమలులోనూ కేంద్రం తాత్సారం చేస్తోందని చామల ఆరోపించారు. రాష్ట్రాభివృద్ధి కోసం లక్ష అరవై కోట్లు అడిగినా పైసా నిధులు కేటాయించకపోవడం శోచనీయమన్నారు.
మున్సిపాలిటీలకు పేరుకు గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు చేసుకోగలిగినాం కానీ ఆ మున్సిపాలిటీలలో మున్సిపాలిటీ స్థాయి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేకపోవడానికి కారణం ఏంటంటే మనం అరవై పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ తెచ్చుకోకపోవడం. సరే, పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారికి అటు నరేంద్ర మోడీ గారికి మధ్యన సఖ్యత బాలేదు. నరేంద్ర మోడీ గారు కేసీఆర్ గారికి ఏ రోజు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ప్రోటోకాల్ ప్రకారం రిసీవ్ చేసుకోలేదు. ఇవన్నీ ముచ్చట చెప్పుకుంటూ వచ్చారు బీజేపీ వాళ్ళు. కానీ రేవంత్ రెడ్డి గారు కేవలం మన రాష్ట్రం మంచి కోసం, మన రాష్ట్రానికి ఈ సంవత్సరమైనా ఈ బడ్జెట్లోనైనా న్యాయం జరుగుద్దన్న ఉద్దేశంతో మొత్తం మీద యాభై ఏడు అంశాల మీద రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి వాళ్ళని అడగడం జరిగింది. మనం చిన్న రాష్ట్రమైన ఐదు శాతం మన పార్టిసిపేషన్ ఈ రోజు ట్యాక్స్ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ కి మన జీడిపి మనం చేదోడుకున్నాం. నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ పెట్టినట్టు లేదు, ఎన్నికలలో హామీలు ఇచ్చినట్టుంది.